కవిత నా చెలిమి. కవి మద్దాల peddiraju. స్వరం Nagamounika. Please like, share and subscribe to our channel. నా చెలిమి పసిడి ప్రాయంలోనే నా చెయ్యి పట్టుకుంది. కవనబువ్వతో నన్ను లాలించింది. ఊహకందని స్వప్నాలెన్నిటినో సొంతం చేసుకోవడానికి తనతో చెలిమి చెయ్యమంది. పరిమళించని మొగ్గను కదా బాల్యంలో అదిమి పట్టుకోలేకపోయాను. నేను యవ్వన ప్రారంభంలో కత్తుల వంతెనపై కవాతు చేస్తుంటే సాహితీ సౌరభాలతో నా మదిని నింపేది. జీవన మాధుర్యాన్ని కవన పూదోటలో జుర్రుకోమనేది. అక్షర సుమాలతో వరూధినిలా వెంటాడేది నా కలంతో స్నేహం చేయడానికి. నా అభినివేశము కడుపు నిండిన వాడికే కదా, అర్ధాకలితో ఉన్న నాకెందుకు నీ చెలిమి అని ప్రశ్నిస్తే, ఎండిన ప్రేగుకే ఎరుక, నీ కలమే సమాజానికి నెత్తుటి ప్రశ్న అనేది. నన్ను కంటి మీద కునుకు వేయనిచ్చేది కాదు, మన్మధుణ్ణి చేసేది. కాని సరస శృంగార సమాజాన్ని కాదు, గాయపడిన మరో ప్రపంచాన్ని చూడమనేది. నేను గ్రాంధికవాదిని కాదంటే వ్యావహార శైలితో వ్యాఘ్రంలా గర్జించమంటోంది. అలంకార శాస్త్రాలు ఉగ్గుపాలతో ఔపాసన పట్టలేదంటే సామాజిక స్పృహతో సమరం చెయ్యమంటోంది. నేను పండిత దృష్టితో పరిమళింపచేయలేనంటే భావగర్భిత కవితా మర్మాలతో నిద్రాణ సమాజాన్ని తట్టిలేపమనేది. శ్రీశ్రీ అభ్యుదయాన్ని నా చేతిలో పెట్టేది. జాషువా ఆర్ద్ర హృదయాన్ని గుర్తు చేసేది. సుధాహేమ కవనంలో నన్నొక వర్తమాన ద్రాక్షాతీగను చేసింది. ఇప్పుడు తెలిసింది నాకు, కవి సమ్మేళనాలలో నాకు కొట్టే చప్పట్లు, నాకు కప్పే శాలువాలు నా అవమాన గాయాలకు లేపనాలని. ఇప్పుడు కనిపించింది నాకు, కవనవనంలో సేద్యం చేస్తే సాహితీ పరిమళాల గుబ్బాలింపుతో, కవితా హృదయాల పలకరింపులతో, కవిత్వంతో చెలిమి ప్రపంచంతో మాట్లాడిస్తుందని. ఇప్పుడు నేను సాహితీ క్షేత్రంలో అక్షర సేద్యం చేసే కృషివలుణ్ణి, కవిత్వంతో చెలిమి చేసే కవనశీలిని. అందుకే నా అర్ధాంగి తర్వాత నేను అతిగా ప్రేమించేది కవిత్వాన్ని. మద్దాల peddiraju గారు రచించిన నా చెలిమి అనే ఈ కవిత కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to our channel.